ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్న సమస్యలను పట్టించుకోకుంటే ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని ఏబీవీపీ హాస్టల్స్ రాష్ట్ర కన్వీనర్ మారవేణి రంజిత్ కుమార్ అన్నారు. సోమవారం సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో ఏబీవీపీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ హాస్టల్స్ రాష్ట్ర కన్వీనర్ మారవేణి రంజిత్ మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలల పట్ల రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తుందని, రాజన్న సిరిసిల్ల జిల్లాలోని అనేక ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరత ఉందని, ఎన్నిసార్లు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని అన్నారు. ప్రైమరీ స్కూల్లో 180 మంది విద్యార్థులు ఉంటే కేవలం ముగ్గురు టీచర్లు మాత్రమే ఉన్నారని, విద్యార్థుల సంఖ్యకు అనుకూలంగా టీచర్స్ లేక విద్యార్థులు చదువుకు దూరం అవుతున్నారని అన్నారు. తెలంగాణలో ప్రభుత్వాలు మారినా విద్యార్థుల బతుకులు మారట్లేదని, బంగారు తెలంగాణ అని గత ప్రభుత్వం విద్యార్థి నిరుద్యోగులను ఆగం చేసిందని, ప్రజాప్రభుత్వం అని ఈ ప్రభుత్వం విద్యార్థులను రోడ్డు మీద పడేస్తుందని ధ్వజమెత్తారు. అనేక సమస్యలతో సమస్యల వలయంగా మారిన ప్రభుత్వ పాఠశాలలను స్థానిక ఎమ్మెల్యే కేటీఆర్ పట్టించుకుని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని డిమాండ్ చేస్తున్నామని, లేని పక్షంలో ఏబీవీపీ ఆధ్వర్యంలో ఉద్యమం తీవ్రతరం చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ రాష్ట్ర హాస్టల్ కన్వీనర్ మారవేణి రంజిత్ కుమార్, నాయకులు కొప్పుల నవీన్, శశాంక్, సాయి, అరవింద్, సాయి కిరణ్, తరుణ్, ప్రశాంత్, నగేష్, విష్ణు, భార్గవ్, రమణ, సాత్విక్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే బొప్పాపూర్ హై స్కూల్ లోపల అసలు పూర్తి 450 పాఠశాల, 450 మంది విద్యార్థులు ఉంటే 12 మంది ఉపాధ్యాయుల పరిస్థితి చూస్తూ ఉన్నాం. కొన్ని సబ్జెక్టులు అసలు టీచర్ లేని పరిస్థితి ఉన్నది. ఈ యొక్క ఎగ్జాంపుల్ కేవలం కొన్ని రెండు మూడు పాఠశాలలు చెప్తా ఉన్నా. ఈ యొక్క మండల కేంద్రంలో ఉన్నటువంటి అన్ని పాఠశాల లోపల ఉపాధ్యాయుల కొరత, అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. విద్యార్థులు, పేద విద్యార్థులు చదువుకు దూరం అవుతా ఉన్నారు, ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు, నాణ్యమైన చదువుకు దూరం అవుతా ఉన్నారు. అసలు ఉపాధ్యాయులు లేకుంటే చదువు ఏ విధంగా చెప్తారని సందర్భంగా అడుగుతా ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వచ్చి ఈ యొక్క జిల్లా లోపల కావచ్చు, రాష్ట్రం లోపల కావచ్చు, ఉపాధ్యాయులు లేకుంటే మీరు వచ్చి పాఠాలు చెప్తారని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ యొక్క జిల్లాల ప్రభుత్వం పాసింగ్ గారికి కూడా మేము విన్నవిస్తా ఉన్నాం.